మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. డిసెంబర్ నెలలో కన్యారాశి వారికి ఎలా ఉంటుందని చూద్దాం. డిసెంబర్ నెలలో కన్యారాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క నెల చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. రవి అత్యధికమైనటువంటి బిందువులతో సానుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. రవితో పాటు కుజుడు కూడా యోగకారకమైనటువంటి స్థితిలో కలిసి ఉండటం అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. అత్యధికమైనటువంటి బిందువులతో ఉన్నటువంటి యొక్క ఎవరైతే కుజుడున్నాడో పోలీస్ సంస్థల్లో పనిచేసేటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు, భూ సంబంధితమైనటువంటి విషయాలు, లావాదేవీలు, మధ్యవర్తి పంచాయతీల విషయంలోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి అత్యధికమైనటువంటి బిందువులతో ఉన్నటువంటి కుజుడు యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతాడు. చేయాలనుకున్నటువంటి, కొనాలనుకున్నటువంటి భూమిని సొంతం చేసుకోగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి కాంట్రాక్టర్లకి, రియల్ ఎస్టేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి ఈ యొక్క నెల సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఏవైతే రియల్ ఎస్టేట్ సంస్థల్లో ఉన్నటువంటి వారికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్లు కొంచెం స్మూత్గా అవ్వటం, అదేవిధంగా కొనాలనుకున్నటువంటి భూమి చేతికి రావటం అనేది ఒక మంచి పరిణామంగా చెప్పవచ్చు. ఈ రాష్ట్రంలో ఉండే రాశిలో ఉండేటువంటి వారికి ఎవరైతే రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు, అనుకున్నటువంటి పదవి చేకి తొక్కటం అనేది సానుకూలమైనటువంటి ఫలితంగా చెప్పవచ్చు. రాశిలో ఉండేటువంటి వారు అత్యధికమైన బిందువులు బిందువులతో ఉన్నటువంటి రవి యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. పోలీసు, అదేవిధంగా రక్షణ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు, అదేవిధంగా నూతన ఉద్యోగ ప్రయత్నాల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఆ యొక్క ప్రయత్నాల ద్వారా నూతన ఉద్యోగ అవకాశాలని అందిపుచ్చుకోగలుగుతారు. పది మందిలో గౌరవము, గుర్తింపు పొందగలుగుతారు. ఉన్నత ఉన్నతమైనటువంటి అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి రవి యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఇది యోగ యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. ఏదైతే మీరు కష్టపడే పనిచేసేటువంటి తత్వం ఏదైతే ఏదైతే ఉందో అది మీ ఉన్నతాధికారులు, మీరు పనిచేస్తున్నటువంటి కార్యాలయాల్లో ఉన్నతాధికారుల యొక్క గుర్తింపుకి, మన్ననలకి గల కారకంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి రవి అత్యధికమైనటువంటి బిందువులతో కొనసాగుతున్నాడు. ఇది పది మందిలో పేరు గుర్తింపును ఇవ్వగలుగుతుంది. మీరు రాసినటువంటి వ్యాసాలకి పది మందిలో గౌరవము, గుర్తింపు పొందగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా గురువు వక్రగతిలో సంచారం చేస్తున్నాడు. వక్రగతిలో రాజ్యస్థానం వైపు ప్రయాణం చేస్తున్నాడు. దీని యొక్క ప్రయాణం అనేది యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా ఉన్నతాధికారుల యొక్క మెప్పుతో పాటు ఉద్యోగపరంగా నూతన అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. వెళ్ళిన చోట మీ యొక్క పేరుని, మీకు ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి ధనస్థానంలో సంచారం చేస్తున్నటువంటి బుధుడు యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. శుక్రుడు ఇంట్లో బుధగ్రహ సంచారం అనేది అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. శుక్రుడు కూడా వచ్చేటప్పటికి తృతీయంలో సంచారం చేస్తున్నప్పుడు జీవితాన్ని పురోభివృద్ధి దిశలోకి తీసుకెళ్ళగలుగుతాడు. వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలను, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఒక సంఘర్షణను ఏదో విధంగా ముగించాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దాని గురించి మీరు చేసేటువంటి ప్రయత్నాలు అనేవి లాభించగలుగుతాయి. రాశిలో ఉండేటువంటి వారికి రవి యొక్క సానుకూలమైనటువంటి స్థితి, శుక్రుడి అనుకూలమైనటువంటి స్థితి, బుధుడు అనుకూలమైనటువంటి స్థితి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. మరి వైవాహిక జీవితంలో మానసికమైనటువంటి శ్రమ కలిగించేటువంటి కొన్ని సమస్యలను, అదేవిధంగా ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు, అన్య స్త్రీలతో ఉన్నటువంటి సంఘ సంబంధాల విషయంలోనూ జాగ్రత్తలు అనేది చాలా ముఖ్యంగా చెప్పడం జరుగుతుంది. ప్రేమ సంబంధితమైన వ్యవహార విషయాల్లో మానసికమైనటువంటి సంఘర్షణకు గల కారకంగా తయారయ్యే విధంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ, విదేశాన ప్రయత్న సంబంధితమైన వ్యవహార విషయాల్లోనూ జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారు విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు, విద్యాలయాలు నిర్వహించేటువంటి వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. ఎందుకంటే రాశిలో ఉండేటువంటి వారికి గురువు యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. విద్యా విద్యాలయాలు నిర్వహించేటువంటి వారికి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ నిర్వాహకులకు కూడా ఇంత స్తబ్దుగా ఉన్నటువంటి పీరియడ్లో కూడా పది రూపాయలు చూడగలుగుతారు. మళ్ళీ కదలిక మానసికమైనటువంటి అవకాశాన్ని ఆకాశంలో అవకాశంగా ఎక్కడో చిగురు చిగురుగా మొలుస్తున్నటువంటి ఒక ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క నెల సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. మరియు అదేవిధంగా మీడియేటర్లకి, మధ్యవర్తులకి, మరియు అదేవిధంగా చేతి వృత్తి పని పనులు చేసేటువంటి వారికి కూడా ఈ యొక్క నెల సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తున్నది. వచ్చినటువంటి డబ్బులో ఎక్కువ పాళ్ళు ఏదో విధంగా డబ్బు ఖర్చు అవ్వటం, ఆ ఖర్చును తగ్గించుకోవాలని చెప్పి ఎక్కువగా ప్రయత్నం చేయటం అనేది మొదలు పెడతారు. ఈ ఖర్చు ఏదేదో అవుతున్నది, ఈ ఖర్చును మనం ఆపలేము, కాకపోతే పది రూపాయలు ఎక్కువగా సంపాదిద్దామా అనేటువంటి ఒక ఆలోచనలకు రాగలుగుతారు. వీలైతే చేసే పని కన్నా కూడా ఇంకొంచెం వేరే పని ఏదన్నా చేద్దామా, లాభదాయకమైనటువంటి పని ఏదైనా చేస్తే మంచిదా అనేటువంటి ఒక ఆలోచనలకు రాగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెల సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తున్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెలలో చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పరిహారాలు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని చూద్దాం. ఈ యొక్క నెలలో మనం గమనించినట్లయితే ముఖ్యంగా గ్రహస్థితి రీత్యా శని యొక్క స్థితి అంత సానుకూలంగా లేదు. ఇది ఆరోగ్యపరంగాను అదేవిధంగా మానసికమైనటువంటి ప్రెజర్ని కూడా క్రియేట్ చేసే విధంగా ఉంది. వైవాహిక జీవితంలో కూడా దీని యొక్క ప్రెజర్ అనేది ఇంపాక్ట్ అనేది చూపిస్తున్నది. దాని యొక్క ప్రభ ఆ యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవటం కోసం కొంచెం వెంకటేశ్వర స్వామిని పూజించడం, వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోవటం, శని ముందు దీపారాధన చేయండి, శనిహోరా సమయంలో చేయండి, శనివారం పూట చేయండి. అదేవిధంగా దాంతోపాటు నల్లటి వస్త్రాన్ని కానీ ఎవరికైనా దానం ఇవ్వండి, కంబళి కానీ అలాంటిది. వాటితో పాటు మీ చెప్పులు ఏవైతే ఉంటాయో పాత చెప్పుల్ని దేవాలయం దగ్గర వదిలేసేసి అలాగే కాలినడకన ఇంటికి వచ్చేసేసండి, వెనక్కి తిరిగి చూడకుండా. వాటితో పాటు శనికి తైలాభిషేకం చేయండి. ఇవి చేయండి. ఇవి కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంది. ఈ యొక్క నెలలో నెల చివరిలో వచ్చేటప్పటికి రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా కుజుడి యొక్క స్థితిలో కొద్దిగా మార్పు అనేది, ఆ వచ్చేటువంటి యొక్క మార్పు విలువైనటువంటి డాక్యుమెంట్స్ విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అదేవిధంగా సంతకాల విషయంలోనూ, పెట్టేటువంటి సంతకాల విషయంలోనూ జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. హామీ సంతకాలు ఎవరికంటే వారికి పెట్టేటప్పుడు ఎవరు ఎటువంటి వారు అనేటువంటి విషయాన్ని తెలుసుకొని పెట్టాలి. అదేవిధంగా మరియు అదేవిధంగా భూ సంబంధితమైనటువంటి లిటిగేషన్ వ్యవహారాల్లో కూడా విలువైనటువంటి డాక్యుమెంట్స్ విషయంలోనూ జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఈ రాశిలో ఉండేటువంటి వారు పదహారవ తారీఖు నుంచి సూర్యారాధన అనేది చేయాలి. సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం, సూర్య నమస్కారాలు చేయటం అనేది కూడా మంచిది. మరియు అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా మంచిది. ఎందుకంటే వయోవృద్ధులకి ఎవరికైనా సరే కూడా సూర్యుడు జాతకరీత్యా అనుకూలంగా ఉన్నట్లయితే ఆరోగ్యపరంగా అనుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. అదేవిధంగా వచ్చేటప్పటికి ఈ రాశిలో ఉండేటువంటి వారికి, ఈ రాశిలో ఉండేటువంటి వారికి కాదు ఎవరికైనా సరే సూర్యుడే అధిపతి, అన్ని అన్ని గ్రహాలకి అధిపతి. దాని యొక్క శక్తి వల్లే మిగతా గ్రహాలన్నీ వాటి యొక్క ప్రకాశాన్ని పొందడం అనేది జరుగుతుంది. వాటితో పాటు కుజగ్రహ మంత్రజపం, హనుమాన్ చాలీసా కూడా పఠించడం అనేది మంచి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. స్వస్తి.